ఇప్పుడు ఒక విశేషమైన అంశం, శివుణ్ణి ఒక ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. ఏమనంటే హస్తమస్తక యోగ మందీయవే అని అడుగుతున్నాడు ఇక్కడ. హస్తమస్తక యోగం అంటే అర్థం, నీ చేతిని నా శిరస్సుపై పెట్టవయ్యా అని శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఒక్కసారి తలంచుకుంటేనే ఆ వైభవం ఎంత గొప్పగా ఉంటుందో. ఒక సిద్ధపురుషుడైన గురువు మూడు విధాలుగా అనుగ్రహిస్తాట శిష్యుణ్ణి. ఒకటి దృగ్దీక్ష, రెండవది స్పర్శ దీక్ష, మూడవది స్మరణ దీక్ష. చూస్తూ గురువు మంత్రం ఇచ్చాడంటే మంత్రం అంటే అక్షరాలు పుచ్చుకోవడం కాదు, దేవతని పుచ్చుకోవడం. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఆ మంత్రంలో చైతన్యం దేవత. అంతవరకు సాధన చేసిన గురువు శిష్యుణ్ణి అనుగ్రహించే మంత్రం ఇస్తున్నప్పుడు చూపుతో ఇస్తున్నప్పుడు ఆ దేవతాశక్తి ప్రసరిస్తుంది. అది జీవుడి సంస్కారంలో మార్పు చేస్తుంది. రెండవది స్మరణ. గురువుని స్మరించినా గురువు శిష్యుణ్ణి స్మరించినా శక్తి ప్రసరిస్తుంది. మూడవది స్పర్శ దీక్ష. ఇది చాలా అరుదైనది. ఇది ఎలా ఇస్తారు అంటే గురువు శిష్యుడి శిరస్సుపై చేయబడతాడు. దీనికి పెద్దలు శక్తిపాతం లాంటి కొన్ని మాటలు అంటారు. కృపతో గురువు పెట్టగానే ఆ శక్తి లోపలికి ప్రవేశిస్తుంది సహస్రారం నుంచి. ఇంకా వాడు తనువంతా మంత్రమయమైపోతుంది. ఇది సాధారణంగా ఉన్నది. అలాగే పెద్దవాళ్ళు బాధపడుతున్న శిశువును కానీ ఆశ్రయించిన వారిని కానీ తల నిమిరితే కలిగే ఆనందం అంతా ఇంత కాదండి. అలాంటిది ఎవడి కోసం జీవుడు తప్పించిపోతున్నాడో ఆ పరమేశ్వరుడే శిరస్సుపై చెయ్యి పెడితే ఆ యోగం ఎంత గొప్పగా ఉంటుంది. వెంటనే ఆయన తల మీద చెయ్యి పెట్టడం ఆలస్యం, గ్రంథులు మూడు పటాపంచలైపోయి ముక్తి పొందుతాడు జీవుడు. అందుకే ఆ యోగం ఇవ్వవయ్యా, హస్తమస్తక యోగ మందీయవే అంటూ హస్తిముఖ జనక ప్రశస్త శుభదాయక అన్నారు ఇక్కడ. హస్తిముఖ జనక, ఇక్కడ ఆయనకి ఆ భావం కలగాలంటే ఒకరిని గుర్తు చేయాలి. వాడు ఎవరయ్యా అంటే గణపతి. గణపతిని గుర్తు చేయగా నన్ను కలిగే భావం వాత్సల్యం. ఆ వాత్సల్య భావంతోనే చెయ్యవేయాలి. అప్పుడప్పుడు గణపతి తల నిమురుతుంటాడు ఆయన. అలా నా తల కూడా నిమరవయ్యా అని ప్రార్థన చేస్తూ అంటూ, నువ్వు పరమ వాత్సల్య గుణ వార్నిధివి. భక్తునిపై వాత్సల్య నీ లక్షణం. అందుకే నీ పేరు భక్తవత్సల అని పేరున్నది. మామూలు వాత్స్యం కాదు, పరమవాత్సల్య గుణం. అది సముద్రంలా నీ వద్ద ఉన్నదయ్యా. మరొకటి నీకున్న బిరుదు శరణాగతత్రాణ, అటువంటి వాడవు. అలాంటి నువ్వు నీ అరుదైన నీ కరుణ నాపైన చూపవి. అరుదైన కరుణ అంటే ఇంతవరకు దొరకలేదు కదా, అందుకు అరుదు. ఇప్పుడు దొరకాలని ప్రార్థన చేస్తూ ఎటువంటి హస్తమయ్యా, మామూలు హస్తమాది, గౌరీ కరమును బట్టు కళ్యాణకరము. వివాహ సమయంలో అమ్మవారి చేతిని పట్టుకున్నాడు, అలాంటి చెయ్యి అంటే అమ్మవారిని కూడా స్మరించడం జరుగుతుంది. అంతేకాదు, సార విద్యలకు ఆధారము శ్రీకరము. అన్ని విద్యలకి ఆధారం అదే. ఎందుకంటే దక్షిణామూర్తి స్వరూపంతో విద్యల సారం గ్రంథాన్ని పట్టుకున్నాడు, జ్ఞానసారమైన చేతిని పట్టుకున్నాడు. అలాంటి చెయ్యది. అందుకే అలాంటి భయహరమైన నీ చెయ్యి అంటే అభయహస్తం కూడా అయిందే కదా, అలాంటి చేతిని నా శిరస్సు మీద పెట్టవయ్యా అంటూ భక్తుడు ఆర్తితో ప్రార్థిస్తున్న గీతం హస్తమస్తక యోగ మందీయవే.